ఎంతో భయభక్తితో దేవుని వాక్యాన్ని మంచి మనసుతో యోగ్యమైనట్టుగా అవలంబిస్తూ ప్రభు సన్నిధిలో కూర్చోండి. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోండి, డిస్టర్బ్ కాకుండా. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల కిందట ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ప్రతి మనిషి పట్ల దేవునికి ఉన్న ప్రేమను, దైవత్వాన్ని ఈ లోకానికి కనుపరిచి తను తాను బలియాగం చేసుకున్నాడు. బాబు రీసౌండ్ వస్తుంది. ఆ బలియాగ త్యాగమే ఆయన ప్రేమ. హల్లెలూయా. అయితే దేవుని ప్రేమ ఒక వ్యక్తి పట్ల, ఒక మనిషి పట్ల ఎంత గొప్పదో, ఆ ప్రేమను మనం ఎలా కనుపరచాలో, ఎలా పొందుకోవాలో, దీన్ని మనం నేర్చుకోవడమే ఒక గొప్ప అనుభవం. చూడండి, మనం మత్తయి సువార్తలో చూసినట్లయితే యేసు ప్రభుల వారు మంచి ఉపదేశాన్ని, పరసంబంధమైన విషయాలను ఆయన చెప్పాడు. దీంట్లో మత్తయి సువార్త ఇరవై అధ్యాయం మనం మనం ధ్యానం చేద్దాం. ఇరవయో అధ్యాయంలో మొదటి నుంచి వెళ్ళి ధ్యానం చేద్దాం. ఈ రోజున వాక్యం టైటిల్ ఏంటంటే మొదటి వారు కడపటి వారు. కొంతమంది దేవుని ప్రేమను పొందుకుని ఆ ప్రేమను కోల్పోయే వాళ్ళు ఉంటారు. దేవునికి దగ్గరగా ఉండి దూరమైపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది దగ్గరగా ఉండి దూరమైపోయే వాళ్ళు ఉంటే, కొంతమంది దూరంలో ఉండి దగ్గర అయ్యే వాళ్ళు ఉంటారు. దేవుని స్థానము ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉంటుంది పిల్లారా. దేవుని ప్రేమ అందరి పట్ల ఒకే విధంగా ఉంటుంది. అది ఎక్కువ తక్కువ అనేది నీవు నీ జీవితంలో దేవుని పట్ల నడుచుకునే రీతిని బట్టి, దేవుని అర్థం చేసుకునే దాన్ని బట్టి, దేవుని ప్రేమకు తగినట్టుగా నువ్వు ప్రవర్తించే దాన్ని బట్టి ఉంటుంది. అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్తలో ఆ మాటను చెప్పాడు. ఇరవై అధ్యాయం మొదటి నుంచి వెళ్ళి మనం ధ్యానం చేద్దాం. ఈ మొదటి వాక్యాన్ని ధ్యానం చేసే ముందు మనం ఫస్ట్ కింద ఉన్నటువంటి ప్రధాన వాక్యాన్ని చదివి మరలా ఈ మొదటి నుంచి వెళ్ళి పదహారో వాక్యం చదివిన తర్వాత మరలా మొదటి నుంచి చదువుకుంటూ వద్దాం. పదహారో వాక్యం గట్టిగా చదవాలి. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోండి, ఎక్కడ మనసు పెట్టకండి, మనసు పెట్టి వాక్యాన్ని వినండి. హల్లెలూయా.
చదవండి.
ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు,
ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారు అగుదురు.
మొదటి వారు కడపటి వారు.
హల్లెలూయా.
స్తోత్రం.
ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ఎందుకు ఈ మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారని చెప్పారంటే, అక్కడ దేవుని ప్రేమ మనుషుల పట్ల ప్రత్యక్షమైంది. ఆ ప్రేమను మనం పొందుకోవడానికి, పరసంబంధమైన ప్రేమను పొందుకోవడానికి ఆయన మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞ. ఇప్పుడు మొదటి వారు ఏమవుతారంట? కడపటి వారు. కడపటి వారు ఏమవుతారంట? మనం ఎన్నో సంవత్సరాలు దేవుణ్ణి నమ్ముకొని దేవుని ప్రేమ పొందుకోకుండా తప్పిపోయే అవకాశం ఉంది. మనం ఎంత దూరంగా ఉండి దేవుని విరోధంగా బతికే సౌలు లాంటి వాళ్ళు కూడా దేవుని ప్రేమలో మొదటి స్థానాన్ని స్థాపి సంపాదించుకుంటారు. ఎలా అనేది మనం మొదటి వాక్యం నుండి చదువుదాం. ఇప్పుడు ఎందుకు అలా మొదటి వారు వెనకటి వారు అవుతారు, వెనకటి వారు కడపటి వారు మొదటి వారు అవుతారంటే చదవండి.
ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది.
ఎలా అనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమాని పోలి ఉన్నది. చూడండి, పరలోక రాజ్యం అంతా కూడా ప్రేమే. ఆ పరలోక రాజ్యం మన మధ్యలో కూడా దిగి వస్తుంది. దేవుని రాజ్యం అంతా ప్రేమే. యేసు ప్రభుల వారు ప్రేమే, తండ్రి దేవుడు ప్రేమే, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేమే. ఆ ప్రేమను మనం పొందుకోవడానికి పరలోకంలో ఉన్న దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు బలియాగం చేసి ఇది నా ప్రేమ అని తన ప్రేమను రుజువుపరిచాడు. ఇప్పుడు ఆ ప్రేమలో ఫలిస్తూ ఆ ప్రేమలో జీవిస్తున్న మనము ఆ ప్రేమను అందుకోకుండా కొంత రుచి చూచి మరలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞను క్లారిటీగా దేవుడు మనకు చూపిస్తున్న ఆ ప్రేమలో ముందుకెళ్లకుండా కొన్ని పాపాలు మనుషుల్ని వెంటాడుతూ యుక్తితో తెలివితో సాతాను యొక్క కుయుక్తి ద్వారా సులువుగా చిక్కులు పెట్టే పాపాలు మనల్ని ఆ ప్రేమకు దూరం చేస్తూ ఉంటాయి. ఏ విధంగా మనం ఆ ప్రేమను కోల్పోతామో తర్వాత వాక్యం ద్వారా మీకు వివరిస్తాను. మీరు ఆయనతో చదివినట్లయితే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నాడు, పరలోక రాజ్యము ఒక ఇంటి ఆ యజమాని పోలి ఉన్నది.
యజమానుని పోలి ఉన్నది.
యజమానుడు అందరినీ ప్రేమిస్తాడు. ప్రేమించి ఆ ప్రేమను పంచడానికి తన పనిని అందరికీ అప్పగిస్తూ ఉంటాడు. అంతే కదా, మన ఇంట్లో ఒక యజమాని ఎవరంటే తండ్రి కదా. ఆ తండ్రి మనకు కూడా కొన్ని పనులు బాధ్యతలు అప్పగిస్తాడు. అప్పగించడా? నువ్వు ఇది చెయ్యి, ఆడపిల్లకు ఒక పని, మగపిల్లకు ఒక పని, అంతేనా? అనేకులకు ఒక పని పెట్టి తన తోటలో యజమానులు పని వారిని దాసులను అందరినీ పెట్టి తన ప్రేమను పంచి చూపిస్తూ ఉంటాడు. మరి ఎలా ఆయన దగ్గర ఆ ప్రేమను మనం సంపాదించుకుంటాము? ఆ ప్రేమలో మొదటి వారు కడపటి వారు అంటే మనం మొదట్లో ఉన్న వాళ్ళు కడపటి వారిగా మారడానికి కారణం ఏంటిది? కడపట్లో ఉన్న మనం మొదటి వారిగా రావడానికి రీజన్ ఏందో మనం తెలుసుకుందాం, చదువుదాం. ఆ
అతడు తన ద్రాక్ష తోటలో పని వారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దినారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోకి వారిని పంపెను.
ఆ కూలికి ఆ ఆ ఆ ఆ
తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెలుడి, ఏమి న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
దాదాపు పన్నెండు గంటలకు మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను.
ఆ ఆ ఆ
తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగగా, వారు ఎవడును మమ్మల్ని కూలికి పెట్టుకోలే కొనలేదనిరి.
ఆ ఆ ఆ పెట్టుకోవట్లేదు అనిరి. ఆ ఆ
అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెలుడనెను.
ఆ ఆ
సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకునితో చూచి పని వారికి పనివారిని పిలిచి, చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారు వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి వచ్చి ఒక్కొక్క దినారము చొప్పున తీసుకొనిరి.
ఆ ఆ ఆ
మొదట వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకును అనుకొనిరి, కానీ వారికి ఒక్క దినారము చొప్పుననే దొరికెను.
ఆ హల్లెలూయా. ఎన్ని బ్యాచ్లు ఉన్నాయి ఇక్కడ? ఒకటి ఉదయము ఐదు గంటలకు పోయిన బ్యాచ్ ఒకటి చెప్పాలి. ఆ తొమ్మిది గంటలకు పోయిన బ్యాచ్ ఒకటి, పన్నెండు గంటలకు పోయిన బ్యాచ్ ఒకటి, మూడు గంటలకు పోయిన బ్యాచ్ ఒకటి. ఎన్ని? నాలుగు అయినాయా? నాలుగు. ఆ సాయంత్రం ఐదు గంటలకు పోయిన బ్యాచ్ ఇంకొకటి. ఎన్ని అయినాయి? ఐదు బ్యాచ్లు. ఐదు. ఈ ఐదు బ్యాచ్లు యేసు ప్రభుల వారి ఐదు పంచగాయాలకు గుర్తు. ఆయన మనల్ని ప్రేమించడానికి తన ప్రేమను ఆయన యొక్క గాయము ద్వారా మనకు కనపరిచాడు. ఈ ప్రేమలో అందరికీ సమానమైన ప్రేమనే ఆయన పంచాడు. Praise the lord. ఒక దెబ్బ ముందు దాకినా వెనక దాకినా, అయితే మన వాళ్ళు ముందు అంటే ఎక్కువగా మొదట్లో యేసు ప్రభు వారిని నమ్ముకొని ఆ ప్రేమను రుచి చూచి ఆ ప్రేమను అవలంబించలేక, ఆ ప్రేమలో ముందుకు వెళ్ళలేక అక్కడే ఆగిపోయేటువంటి వాళ్ళు మనకు కనబడతారు. అంటే మనం ఏమనుకుంటామంటే, మనం ఎప్పటి నుంచో పుట్టుక నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, మనకేమైనా ఇంకెక్కువగా దొరికిద్దేమో అనేటువంటి డౌట్ ఎప్పుడు వచ్చిందంటే అసలు మనము ఆయన ప్రేమను కోల్పోతూ ఆ ప్రేమలో సరైన విశ్వాసం లేక. ఇక్కడ గమనించండి, దేవుడు వారితో ఒడంబడిక చేసింది ఒకటే, ఏమని? మీకు ఇచ్చేదెంత? వంద. మనల్ని ఎంత ప్రేమించాడు ఆయన? హండ్రెడ్ పర్సెంట్ ప్రేమించాడు మనల్ని. ఏదైనా లోపం ఉందా?
అయితే ఇప్పుడు ఆ ప్రేమను మనం ఎక్కువ తక్కువ అంటే మనం క్లారిటీగా మనం ఉన్నది ఉన్నట్టు క్లారిటీగా మనం ఆ ప్రేమ మనం కాపాడుకోవాలంటే మనం ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమలో మనం ఉంటూ ఆ ప్రేమలో జీవించకపోవడానికి మనం కొన్ని రీజన్స్ ఉంటాయి. మనకి ఏ ప్రేమతో ప్రేమించాడో అదే ప్రేమతో మనం మరలా దేవుణ్ణి ప్రేమించకపోవడం. ఇప్పుడు దేవుడు చెప్పింది కరెక్టే ఉంది. ఇక్కడ పనికొచ్చిన వాళ్ళందరికీ పెట్టాడు, వెనకొచ్చిన వాళ్ళకి ఎక్కువ ఇస్తా, నీకు ముందు ముందొచ్చిన వాళ్ళకి తక్కువ ఇస్తా అని దేవుడు అనలే. వాళ్ళకి ఇస్తున్నది మాత్రం హండ్రెడ్ అంటే ఒక్క దేనారం. Praise the Lord. అయితే ఇప్పుడు వీళ్ళకొచ్చిన బాధ ఏంటిది చెప్పాలి. ఇప్పుడు వీళ్ళకొచ్చిన బాధ ఏంటిది? మేము ముందొచ్చాం కాబట్టి ఎక్కువ ఇస్తాడు, ఎక్కువ ఇస్తాడని నువ్వెందుకు అలాగంటావు, నువ్వెందుకు అనుకుంటావు అంటే మన వాళ్ళందరూ సీనియర్లు అండి, పరిశుద్ధులు ఉంటారు పెద్ద పెద్ద మినిస్ట్రీలో. ఓ మేము యాభై సంవత్సరాల భక్తులము. ఎక్కువ తక్కువ అనేది నువ్వు అనుకోకూడదు. దేవుని ప్రేమ అందరికీ సమానమే. అది ఎక్కువ పెరగాలి తక్కువ పెరగాలి అనేది నువ్వు ఆయన అర్థం చేసుకునే దాని మీద ఆధారపడి ఉంది. ఇక్కడ మిస్టేక్ ఏంటంటే మనం గమనిద్దాం కింద వాక్యం. ఆ ఏమనుకున్నారంట మొదట వచ్చిన వారు
మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి.
ఆ నీకెవడు అనుకోమన్నాడు అంటే ఆశించడం నీ తప్పే, అనుకోవడము నీ తప్పే. నీకు ఇస్తానన్నది ఇవ్వకుండా నువ్వు బాధపడాలి. సంఘంలో పరిచర్యలో కొంత ఒడంబడిక మనకి దేవుని మీద ఉంటుంది. చూడండి, మనం కొంత నీతి చేసుకుంటూ దేవుని దగ్గరికి వస్తాం కదా, అప్పుడు మనకు ఒక ఫీలింగ్ వస్తుంది, నేను కొంత నీతిగా ఉన్నప్పుడే దేవుడు నన్ను పట్టాడు కాబట్టి నాకు ఎక్కువగా ప్రేమ చూపిస్తాడేమో అని మనం అనుకుంటాం, అంతేనా? అదే కొద్దిగా ఘోరమైన పాపులు మనకు కనబడరు అనుకోండి, వాళ్ళకి దేవుడు ఎంత ప్రేమ చూపించాలనుకుంటాం మనం? చెప్పండి గట్టిగా. ఇదే కొలత మనకు కొలవబడేది, గట్టిగా చెప్పాలి. వాళ్ళకు దేవుడు తక్కువ చూస్తాడేమో, మనల్ని ఎక్కువ ప్రేమ పంచి పెడతాడేమో అని ఒక భ్రమలో మనం ఉంటాం, అంతేనా? అలా ఉండి కొంతమంది తెల్లబట్టలు వేసుకున్న భక్తులు పరిశుద్ధులు ఉన్నారండి బయట సంఘాల్లో, కొన్ని సంఘాల్లో. కొంతమంది ఏమనుకుంటారు తెలుసా, వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటుందో తెలుసా, మేము పెద్ద పెద్ద పరిశుద్ధులం అయిపోయాం కాబట్టి పాపుల పట్ల దేవుని ప్రేమ తక్కువ ఉంటుంది, మాకు మాత్రమే. దేవుని ప్రేమ ఎవరికైనా. ప్రైజ్ the lord, హల్లెలూయా. నీకు కావాల్సిన ప్రేమ ఆయన నీకు ఇస్తున్నాడు, కానీ అది పొందుకోకుండా నువ్వు వెనకబడిపోతున్నావు అని దేవుడు చెప్తున్నాడు. మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు కావడానికి రీజన్ ఏంటంటే మేము పరిశుద్ధులం అనే ఫీలింగ్. Praise the lord. ఆయన కూడా పరిశుద్ధుడే, కానీ ఆ పరిశుద్ధతలో ఏ ఫీలింగు ఉన్నదా? ఇది మీకు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. యూదుల నుండి, ఇజ్రాయేలు ప్రజల నుండి మనం స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు ఎంతమంది పరిశుద్ధులు సంఘాల్లో బడాయితో గర్వముతో వెర్రవీగుతున్నారో ఒక్కొక్కరు బయట తీసి దేవుడు చూపిస్తాడు. వాక్యం ద్వారా ఒక్కొక్కరికి పడింది దెబ్బ. అందుకే వీళ్ళు ఏమనుకున్నారంటే ఫస్ట్ మేము మంచిగా మొదటి నుంచి దేవునితో ఉన్నాం మేము అని ఒక భ్రమలో ఉన్నారు వీళ్ళు.
ఉంటే ఏంటి, దేవుడికి ఏమైనా ప్రేమ పంచడం తప్పు చేసి నీకు తక్కువ చేస్తున్నాడా? ఇస్తున్నాడు కదా. కానీ ఇప్పుడు బాధ వచ్చింది ఏంటిదంటే, మేము మొదట వచ్చాం అంటే మొదటి నుంచి నీతిగున్న మేము, మా నీతి గొప్పది, మాకు ఎక్కువ ప్రేమ కావాలి, వెనకొచ్చిన వాళ్ళకు తక్కువ కావాలి. ఈ ఎక్కువ తక్కువ ఎందుకు అయిపోతుంది అనేది మనం తెలుసుకుందాం. మరి నీకు ఇచ్చేది ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ఎందుకు సనుగుతున్నావు, ఎందుకు గునుగుతున్నావు అంటే ఇక్కడ ఒక బాధ. ప్రభువే చెప్తున్నాడు ఆ మాటను. చదవండి కింద వాక్యాన్ని. ఆ
వారిది తీసుకొని చివర వచ్చిన మీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతా కష్టపడి ఎండ బాధ సహించి మాతో వారిని వారిని సమానము చేసితివే అని ఇంటి యజమానుని మీద సణుగుకొనిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అగ్గో, ఇప్పుడు ఇంటి యజమాని ఎవరు? దేవుడే. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళకి వచ్చిన కోపం ఏంటిది? మేము పొద్దున్న నుంచి కష్టపడ్డాము, మాకు వంద ఇచ్చావు, నీకు ఎక్కువ ఇస్తానని తక్కువ ఇస్తే తప్పు, అంతేనా? ఇప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు కూడా అదే, ఇజ్రాయేల్ ప్రజల్లో కూడా అదే ఫీలింగ్ ఉంటుంది. మేము పుట్టుక నుంచి ఇజ్రాయేల్ ప్రజలు అంటే మేము ఆ పుట్టుకే, అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. అయితే మనం పుట్టుక నుంచి పరిశుద్ధులుగా దేవుని సంఘములో ఉన్నప్పటికీ పాపముతో వచ్చే వారిని మనం ద్వేషిస్తే మనకు దేవుడు ఎక్కువ ఇవ్వడు. మనకి ఇస్తానన్నదే ఇస్తాడు, కానీ వాళ్ళకంటే ఎక్కువ మనకు ఆయన ప్రేమనివ్వడు. మనకదే ప్రేమ. అందుకే సుంకరి పరిసయ్యుడి గురించి చెప్తాడు. సుంకరి ఏం చేశాడట? ఆకాశం వైపు కళ్ళెత్తుటకు నాకు చాలదని తన్ను తాను తగ్గించుకున్నాడు. పరిసయ్యుడు ఏం చేశాడంట? పైనుంచి వెళ్ళి ఒక తెల్ల వేషం వేసుకున్నాడు. నాకంటే శ్రేష్టమైన తెల్ల బట్టలు వేసుకొని, పైన వేసుకోవద్దని కాదు, లోపట కూడా ఉండాలి. లోపట్లేదు బయట వేసుకొని ఏం ప్రయోజనం? నేను వారానికి మూడు రోజులు ఉపవాసం ఉంటున్నాను, అది చేస్తున్నా అంటే తనలో ఈ నీతి, తనకున్న భక్తి మెరిసిపోతూ ప్రౌడ్ అవుతూ ఉన్నాడు. ఇప్పుడు అంతే కదా, నేను ఎప్పటి నుంచో నీతిగా ఉన్నా, ఎప్పటి నుంచో పరిశుద్ధంగా ఉన్నా, ఎప్పటి నుంచో దేవుణ్ణి వెంబడిస్తున్నా, ఎప్పటి నుంచో భక్తి చేస్తున్నావు అంటే నువ్వు ఎప్పటి నుంచి సీనియర్ అయినా, వంద సంవత్సరాల క్రైస్తవుడు అయినా నీకిచ్చే ప్రేమే కడపట వచ్చే వారికి కూడా ఇస్తాడు. ఆమేన్. కానీ ఆ ప్రేమ పొందుకోకుండా ఆ ప్రేమ కూడా నువ్వు కోల్పోయే అవకాశం ఉంది. అందుకు దేవుడు ఏం చెప్తున్నాడు చూడు, మాకు ఎక్కువ దొరుకుతుందని వాళ్ళు అనుకుంటే దేవుడు ఏమంటున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? ఆ అందుకతడు వారిలో ఒకరిని చూచి, స్నేహితుడా, నీకు అన్యాయం చేయలే కదా, నీకు కావాల్సిన ప్రేమ నీకు పంచి పెడుతున్నప్పుడు నీకు అన్యాయం ఏం చేయలేదు, చేయనప్పుడు నీకు వచ్చింది మంట ఏంటిది?
అందుకతడు వారిలో ఒకరిని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే.
హల్లెలూయా. కొంతమంది అంటేనండి, పోయిన వారం మనం ఏ వాక్యం విన్నాం? మీరు ఏమి వినుచున్నారో, మీరు ఏ కొలత కొలుస్తారో మీకు అదే కొలత కదా. ఎందుకన్నాడు ఆ మాట అంటే, మనం అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను మీకు. మనమైతే ఇతరులను, మనమైతే దేవుడు క్షమించాలి అన్ని, కానీ ఇతరులను క్షమించాలంటే మనకు మనసు. ఇప్పుడు లూకా సువార్తలోకి వెళ్దాం.